LS Telugu TV సామాన్యుని గళం.
హాయ్ హలో అండి, నేను మీ లొట్టిసిను ఎల్ఎస్ ఎల్ఎస్ తెలుగు టీవీకి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు ఎల్ఎస్ తెలుగు టీవీ ప్రేక్షకులకు నారాయణపేటలోని ఇరవై నాలుగు వార్డులో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఇరవై నాలుగు వార్డులలో అభ్యర్థులు ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు దక్కాయో నేను ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలోని గురుకుల పాఠశాలలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కౌంటింగ్ ప్రారంభమైంది ఉదయం ఏడు గంటలకు. ఇక్కడ ఈరోజు నారాయణపేటలోని ఇరవై నాలుగు వార్డుల అభ్యర్థులను ఎవరెవరు ఏ పార్టీకి ఎన్ని సాధించాయి సీట్లు అని మీకు ఎల్ఎస్ తెలుగు టీవీ ప్రేక్షకులకు వివరించబోతున్నాను. మొత్తానికి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఏడు సీట్లు దక్కాయి. అలాగే బీజేపీ పార్టీకి పదకొండు సీట్లు దక్కాయి. ఒకరు బీజేపీ రెబల్ అభ్యర్థి గెలిచారు, వారిని కూడా బీజేపీ పార్టీలో కండువా వేసి చేర్చుకున్నారు. మొత్తానికి బీజేపీకి పన్నెండు సీట్లు లభించాయి. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే రెండు రెండు సీట్లు మాత్రమే బీఆర్ఎస్కు దక్కాయి. అలాగే ఎంఐఎం విషయానికి వస్తే ఎంఐఎంకు రెండు సీట్లు లభించాయి. ఇక A I F B All India Forward Bloc సింహం గుర్తు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక సీటు విజయం సాధించారు. ఇలా మొత్తం ఇరవై నాలుగు వార్డులలో ఏ పార్టీకి కూడా స్పష్టమైన అది సీట్లు లభించలేదు. హంగు ఏర్పడ్డది. కొన్ని ఏడు సీట్లు కాంగ్రెస్కు, రెండు సీట్లు బీఆర్ఎస్కు, రెండు సీట్లు ఎంఐఎం, ఒకరు ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ పన్నెండు, పదకొండు బీజేపీ, ఒక రేబల్ అభ్యర్థి పన్నెండు. ఇలా మొత్తానికి బీజేపీ చైర్పర్సన్ సీటు కైవసం చేసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎల్ఎస్ తెలుగు టీవీ ప్రేక్షకులకు ధన్యవాదాలు. మా ఛానల్ని చూసినట్టయితే, కొత్తగా చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ లొట్టిసీను ఎల్ఎస్.
దేని ఎల్ఎస్ దిశ పోతానా దిశ పోతానా?
ఇప్పుడు మనము పద్నాలుగో వార్డు అభ్యర్థి భర్త మనోహర్ గౌడ్ గారి దగ్గర మనం మాట్లాడుతున్నాం. వాళ్ళు పద్నాలుగో వార్డు నుండి కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థిగా విజయం సాధించారు. కంగ్రాచులేషన్ అన్న. ముందుగా ఇప్పుడు మీరు వార్డుని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకెళ్తారు, చిన్నగా ఒక రెండు మాటలు.
ముఖ్యంగా ఎల్ ఎల్ఎస్టీవీ గారికి వారి అభినందనలు. ముఖ్యంగా నా పైన ప్రజలు చాలా విశ్వాసంతో నూరు పైన మెజారిటీతో గెలిపించి నన్ను దీవించినందుకు ప్ర- ప్రత్యేకంగా వార్డు సభ్యులకు అందరికీ కూడా పేరు పేరు నా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వార్డు డెవలప్మెంట్ గురించి నేను కొన్ని వా- చెప్పాలనుకున్నా. ముఖ్యంగా రోడ్ రోడ్లు ఈ ట్వంటీ ఫోర్టీన్లో చాలా మటుకు రోడ్లు చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. దానిపైన ఫోకస్ పెడుతూ, మరియు అట్లే మరి మ- మహిళలకు మరుగుదొడ్లు, మరియు అలాగే డ్రైనేజెస్, తర్వాత వాటర్ ప్రాబ్లం కూడా ఉంది అక్కడ. కాబట్టి ఈ వాటర్ ఈ మూడింటి పైన నేను కాన్సన్ట్రేట్ పెట్టి ఈ యొక్క వార్డుని అభివృద్ధి దిశలో తీసుకుపోతా. అలాగే మళ్ళా ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకా ఏమైనా ఉంటే కూడా వాళ్ళ సం- సంక్షేమ సంక్షేమానికి కృషి చేస్తానని మీకు తెలియజేస్తాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మనోహర్ గౌడ్ గారి మాటల్లో విన్నాం. Thank you అన్న. ఇరవై వార్డు నుండి శ్వేత వెంకటేష్ గౌడ్ విజయం సాధించారు. ఇంకా ముందుగా మీకు ధన్యవాదాలు వెంకటేష్ గౌడ్ గారు. మీరు గెలిచినారు కాబట్టి వార్డుని ఏ విధంగా శ్రద్ధ వహించి అభివృద్ధి విధంగా తీసుకెళ్తారు, రెండు మాటలు.
ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన మా కుంభం శివకుమార్ రెడ్డి అన్న గారికి, చిట్టెం పర్ణికమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వార్డు ప్రజలు నాకు ఇంత గొప్ప మెజార్టీ ఐదు వందల అరవై రెండు అరవై ఐదు వందల అరవై రెండు మెజార్టీ ఇచ్చినందుకు వార్డు ప్రజలందరికీ రుణపడి ఉంటా. వాళ్ళని ఎప్పుడు మీ అందుబాటులో ఉండి మీ ఏ సమస్య అయినా కూడా తీరుస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మనము కల్పన రఘురామయ్య గౌడ్ పదిహేడవ వార్డు గెలిచి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. వారి భర్త అయిన రఘురామయ్య గౌడ్కి ముందుగా కంగ్రాచులేషన్. ఇంకా మీరు విజయం సాధించారు. ఇప్పుడు ఏ విధంగా మీరు వార్డుని అభివృద్ధి పథం వైపు తీసుకెళ్తారు?
ఏ మాట అయితే నమ్మి పదిహేడో వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించిండ్రో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా మున్సిపాలిటీలో మా గళం వినిపిస్తాం. పదిహేడో వార్డు అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తాం.
నారాయణపేట మున్సిపల్ అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ భాగ్యవతి అమ్మ ఈరోజు విజయం సాధించడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళకు ముందుగా ధన్యవాదాలు. అండ్ ఇప్పుడు మీరు విజయం సాధించిన తర్వాత ఇంత పోరాటం చేసి పార్టీ టికెట్ ఇవ్వకపోతే కూడా మీరు ఇంకా ప్రజల ఆదరణ పొంది ఆశీర్వదించారు. ఆ వార్డుకు ఏ విధంగా మీరు అభివృద్ధి చేస్తారు మీ మాట?
గత గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఏ కౌన్సిలర్ చేయని వర్కులు మేము ఈ ఐదు సంవత్సరాల్లో మా వార్డుని హైదరాబాద్లో ఉన్న బంజారా హిల్స్ లెవెల్లో మేము డెవలప్ చేయగలుగుతున్నాం.
ఇప్పుడు మనం మల్లేష్ గారి మాటల్లో విన్నాం, ఖచ్చితంగా ఈ అభివృద్ధిపై వైపు వార్డును తీసుకెళ్తారని అంటున్నారు. మీరు కూడా ఒకసారి మాట.
తప్పకుండా మేము అనుకున్న అన్ని పనులు ప్రజలకు ఇస్తామని తప్పకుండా మనస్ఫూర్తిగా మాటి.
ముచ్చటగా మూడవసారి వీళ్ళు విజయం సాధించిండ్రు, గెలుపొందడం జరిగింది. వాటిని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకెళ్తారు?
ఇద్దరు రెండు కౌన్సిలర్లు హ్యాట్రిక్గా గెలిచినాము. దాదాపు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి జనాలు మాకు సాయం చేసిండ్రు, మంచిగా మాకు సపోర్ట్ ఇచ్చిండ్రు. మేము ఇద్దరం గెలిచినాము. ఈ మూడోసారి గెలవడం ఇది మాది. ఇంకా జనాలకు మనం ఇంకా ఇంత డెవలప్ చేసి చాలా డెవలప్ చేసినాము. ఇంకా రాబోయే దినాల్లో ఇంకా డెవలప్ చేస్తాము. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉన్నా, అధికారం పార్టీ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా, ఈ చైర్పర్సన్ ఏది ఉన్నా కానీ మనం పని చేసేది మాకు ఇది ఉంది. మాకు ఇప్పుడు ఇంతకుముందు బీజేపీ చైర్పర్సన్ ఉంటే కూడా మనం పనులు చేసుకున్నాం వార్డులో. ఇప్పుడు కూడా బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ ఏ చైర్పర్సన్ వచ్చినా మనకు పని ఎట్లా చేయాలి మాకు తెలుసు. మేము చేపిస్తాం బరాబర్. ఫండ్ తీసి రెండు ఈ రెండు వార్డులకు డెవలప్మెంట్ చేసి చూపిస్తాం జనాలకు. ఇంకా రాబోయే దినాల్లో ఈ రెండు వార్డులలో జనాలు ఈ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ వార్డులో మళ్ళీ నిలబడాలంటే ఈ రెండు వార్డులు twenty three twenty four M I M గడ్డ అని నారాయణపేటలో చరిత్రలో రాసుకున్నాలే ఈ రెండు వార్డులు. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ.
ముందుగా ఇప్పుడు బండి శివరామరెడ్డికి కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఎంతో ఉత్కంఠభరితమైన ఈ యొక్క ఎన్నికల్లో పదహైదో వార్డు నుంచి అనూహ్యంగా ఎంతమంది ఎన్ని రిపోర్టులు ఇచ్చినా, ఎన్ని విధాలుగా ఇది చేసినా తన మీద తనకు నమ్మకం ఉంది. ఆ విధంగా అండర్ గ్రౌండ్ వర్క్ చేసి ఆయన మంచి మెజార్టీతో విజయం సాధించారు. ఊహించని విధంగా విజయం సాధించారు. ఇప్పుడు మీ వార్డుకు ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత మీ వార్డుని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకు
ఇప్పుడు ఈ గెలుపు పదిహేనో వార్డు గెలుపు నా గెలుపు కాదు, ప్రజల గెలుపు. కాబట్టి ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా ముందుండి ప్రజల సమస్యలపైన నేను నిరంతరం కృషి చేసి ముందుకు తీసుకెళ్తానని తెలుపుతున్నాను.
ఇప్పుడు బండి రాజేశ్వరి గారు విజయం సాధించడం జరిగింది కదా. ఇందాక వాళ్ళ భర్త గారి దగ్గర శివరామరెడ్డి దగ్గర మాట్లాడినాం, వార్డుని ఏ విధంగా అభివృద్ధి పరుస్తారని. ఇప్పుడు మీరు చాలా మంది వ్యతిరేకం చేస్తే కూడా మీరు అండర్ డాగ్గా లోపల అండర్ గ్రౌండ్ వర్క్ చేసి చాలా ఉత్కంఠభరితమైన ఇది ఈ సందర్భంగా మీరు విజయం సాధించిండ్రు. వార్డుని ఏ విధంగా మీరు అభివృద్ధిలోకి తీసుకొస్తారమ్మా?
మేము ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క చిన్న అవకాశం వచ్చినా పేదలకు కానీ నిరుపేదలకు ఎలాంటి అవకాశం ఉన్నా వాళ్ళందరికీ సహకరిస్తా. ఎలాంటి స్కీమ్లు వచ్చినా ప్రజలకే వెళ్ళేట్లాగా చూస్తా.
ఓకే, ఇప్పుడు ఆమె మాటల్లో విన్నాం. ఖచ్చితంగా అధికార పార్టీ ఉంది, స్థానిక శాసనసభ్యురాలు పర్ణికారెడ్డి సహకారంతో వార్డుని అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్తున్నారు, అభివృద్ధి పరుస్తామని చెప్తున్నారు. ఓకే, thank you అమ్మా. తమ్ముడు పద్దెనిమిదో వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. చాలా పెద్ద మెజార్టీతో నూట తొంభై రెండు ఓట్లతో విజయం సాధించారు. కంగ్రాచులేషన్. అలాగే ఇప్పుడు వార్డును మీరు ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకెళ్తారు?
బాధ్యతగా సీట్ ఇచ్చి మమ్మల్ని నిలబెట్టి నిలబెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించినందుకు వార్డు ప్రజలందరికీ చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసి.
అసలు నారాయణపేటలో ఉత్కంఠభరితంగా మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఎంత నరాలు తెగేంత ఉత్కంఠమైన ఇది ఇరవై నాలుగు వార్డుల్లో ఊహించని విజయము. అందరూ పోతాడు గెలవాడు అని ఎంత ఇది చేసినా కూడా పట్టుదలని విక్రమార్కునిలాగా ఎక్కడ కూడా ఏ టీవీలో కనిపించకుండా, పేపర్లో కనిపించకుండా, ఎక్కడ అడ్వర్టైజ్ లేకుండా, ఏమీ లేకుండా ఆయన మార్కు ద్వారా బాంబేలో బాంబేకు పోయి ఓటర్ల ద్వారా కలిసి మద్దతు తీసుకొని వచ్చి మళ్ళా వార్డులో కూడా ఓన్లీ ఓట్ల పైన ఫోకస్ చేసి యు మహేష్ విజయం సాధిస్తుంద అనడంలో ఆయన కృషి చాలా ఉంది. ఒంటరి పోరాటం చేసి అందరూ ఒకటైతే కూడా ఒంటరి పోరాటం చేసి తమ్ముడు మహేష్ విజయం సాధించారు. ముందుగా కంగ్రాచులేషన్ తమ్ముడు. మీరు ఈ యొక్క ఈ విజయాన్ని ఏ విధంగా మీరు ఆస్వాదిస్తున్నారు?
ముందుగా నాకు కాంగ్రెస్ పార్టీ యొక్క బీఫామ్ ఇచ్చినందుకు గౌరవనీయులు పెద్దలు చిట్టెం పర్ణికారెడ్డి గారికి, అలాగే కుంభం శివకుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము గత ఇంతకుముందు ఏదైతే ఇండిపెండెంట్గా మమ్మల్ని ఆశీర్వదించి జనాలు ముందుకు పంపిండ్రో ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో చాలా అభివృద్ధి పనులు చేశాం. ఆ యొక్క అభివృద్ధి చేయడం వల్లనే జనాలు మళ్ళొక్కసారి వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించి మా యొక్క వార్డులో పెద్ద పెద్ద లీడర్లు, స్టేట్ లీడర్లు అందరు దిగినా కూడా మేమంతా మహేష్ వెంట ఉన్నామని చెప్పేసి మా యువకులు ప్రతి ఒక్కరూ లాస్ట్ టైం ఎట్లాగైతే ఒక యూనిట్గా అందరు ఉన్నారో ఈసారి కూడా మా యువకులు అందరూ ముందుకు వచ్చి అందరు ఐకమత్యంతో ఉండి ముందుండి ఈ విజయాన్ని ఇచ్చిండ్రు. దానికి పేరు పేరున ధన్యవాదాలు ప్రత్యేకంగా మా యువకులకు, అలాగే మా వార్డు ప్రజలందరూ, మహిళలకు, నా సహోదరులకు, సోదరులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు పెట్టిన ఈ నమ్మకాన్ని ఇంకా మున్ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తానని చెప్పేసి మీ అందరి ముందు సవినయంగా కోరుకుంటున్నాను.
ఎక్కడ తిరిగి అధ్యక్షుని వార్డు
కొంచెం బ్యాక్ రా, కొద్ది ఐదు మంది కవర్ కావాలి, కొద్ది బ్యాక్ ఇక్కడ. ఏ మాస్ ఇక్కడ ఇక్కడ తీద్దా, ఇక్కడ ఇక్కడ ఒక నిమిషం ఇట్లా పట్టుకో కెమెరా దా ఇక్కడ పట్టు అన్న. ఇప్పుడు నారాయణపేటలో ఇరవై నాలుగు వార్డులలో అత్యధికంగా అక్కడ తాయిలాలు ముట్టిన ఆ వార్డుకు నువ్వా నేనా అనే రీతిలో ఒకరికి ఒకరు పోటా పోటీగా బోటా పోటీగా రెండు కోట్ల రూపాయల దగ్గర ఖర్చు పెట్టిన సందర్భం ఉంది. అలా అలాంటి అలాంటి విజయము ఎవ్వరు గెలుస్తారని ప్రతి ఒక్క నారాయణపేటల ఇరవై నాలుగో వార్డులలో ఉన్న జనాలందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. అలాంటి ఉత్కంఠమైన పోటీలో మంజుల జిఆర్ రెడ్డి విజయం సాధించారు. ఈ విజయం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ప్రజాసేవకు నాకు ఒక అవకాశం ఇచ్చినట్టు సంతోషంగా ఉంది. హిందుత్వానికి పట్టం కట్టినారు. నా ప్రజలకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా, నా పార్టీకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఏ విధంగా ఏ విధంగా మీరు ఈ యొక్క వెనకబడ్డ బీసీ కాలనీ ఆ వార్డుని ఏ విధంగా మీరు అభివృద్ధిలోకి తీసుకొస్తారు?
దినదినము డెవలప్మెంట్ కొరకే ప్రయత్నించి ఒక మంచి కాలనీగా రూపురేఖలు మారుస్తానని చెప్తాను.